ఆకుకూరల్లోని పుదీనాలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. మన శరీరానికి అవసరమైన ఖనిజ లవణాలు, ఐరన్ వంటివి కూడా ఇందులో పుష్కలంగా ఉన్నాయి. అందుకే కూరల్లోనూ, పచ్చళ్లలోనూ పుదీనాను విరివిగా వినియోగించుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తుంటారు. ఆకుకూరలతో పాటుగా మనం వండుకునే అన్ని కూరల్లోనూ పుదీనాను ఎంతో కొంతమేర వినియోగించుకోవచ్చు. తద్వారా శరీరానికి మంచి ఔషధ గుణాలు అందుతాయి. పుదీనాను సమతూకంలో వినియోగించుకోవటం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తోటకూర, గోంగూర, బచ్చలి కూరలతో పాటుగా పుదీనా కూడా వంటల్లో విరివిగానే ఉపయోగించుకుంటారు. ఆరోగ్యమైన ఆహారం అందించటంలోనూ, పంటలకు మంచి సువాసన అందించటంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని మనందరికీ తెలుసు. ఇవి చర్మ, కేశ సంబంధిత సమస్యలను పరిష్కరిస్తాయి. ఈ ఆకులను మాయిశ్చరైజర్లు, క్లెన్సర్లు, లిప్ బామ్, షాంపూ, కండిషనర్ల తయారీలో వాడతారు. పుదీనాలో analgesic, anti inflammatory, anti microbial, anti oxidant గుణాలు మెండుగా ఉంటాయి. అయితే పుదీనా వల్ల చర్మం, కేశాలకు కలిగే కొన్ని ప్రయోజనాలు తెలుసుకుందాం. పుదీనా బ్లాక్ హెడ్స్ను శుభ్రంగా తొలగిస్తుంది. కొన్ని ఆకులను చిటికెడు పసుపు కలిపి ముద్ద చేయాలి. దీనిని ముఖానికి రాసుకుని చేతి వేళ్లతో కాసేపు మృదువుగా మర్దనా చేయాలి. తర్వాత శుభ్రమైన నీటితో కడిగేయాలి. వారానికి రెండు సార్లు ఇలా చేస్తూ ఉంటే బ్లాక్ హెడ్స్ తగ్గి ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. పుదీనా ఆకుల్లోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలను కలిగించే కణాలను తొలగిస్తాయి. చర్మంపై నల్లని మచ్చలు, ఇతర మరకలను తగ్గిస్తాయి. కొద్ది పుదీనా ఆకులను నలిపి మొటిమలపై రాయాలి. క్రమం తప్పకుండా ఇలా చేస్తే కొద్ది రోజుల్లో మొటిమలు, మచ్చలు పూర్తిగా తొలగిపోతాయి. పుదీనాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు, ఇతర గుణాల వల్ల మృత కణాలు తొలగిపోతాయి. ఇవి బ్యాక్టీరియాను చంపి చర్మాన్ని మృదువుగా, ఆరోగ్యవంతంగా చేస్తాయి. కొన్ని పుదీనా ఆకులను చిటికెడు పసుపు, కొన్ని చుక్కలు రోజ్ వాటర్ కలిపి ముద్ద చేయాలి. దీనిని ముఖం, మెడకు రాసుకొని పదిహేను నిమిషాల తర్వాత కడిగేయాలి. పుదీనా ముఖంపై నుండి ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. వయసు రీత్యా వచ్చే ముడతల నుంచి సంరక్షిస్తుంది. పుదీనా ఆకులను నీళ్లలో మరిగించి చల్లార్చాలి. ఈ నీటిని ముఖానికి రాసుకోవాలి. కాలిన గాయాలు, ఎలర్జీలకు ఇది మంచి నివారణ. పుదీనా ఎలర్జీ కలిగించే బ్యాక్టీరియాను చంపుతుంది. ఆకులను మెత్తగా నూరి ప్రభావిత ప్రాంతంపై రాసుకోవటం ఈ సమస్యకు అత్యుత్తమ పరిష్కారం. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మెండుగా ఉండే పుదీనా ఆకులు జుట్టు రాలడాన్ని అరికట్టడమే కాకుండా ఎదుగుదలకు తోడ్పడతాయి. పుదీనా ఆకులను మరిగించిన నీటిని జుట్టు, మాడుకు బాగా మర్దనా చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మామూలు నీటితో కడిగేయాలి. ఇలా చేయటం వల్ల మాడుపై ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. ఇది జుట్టుకు మంచి కండిషనర్లా పనిచేస్తుంది. వారానికి రెండుసార్లు ఇలా చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.